హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జూబ్లీహిల్స్ ఎలక్షన్లు అయితే జరిగాయి కదా ఇప్పుడు పోలింగ్ సంబంధించి. అయితే జూబ్లీహిల్స్ పార్టీ అంటే ఎలక్షన్లో భాగంగా ఏ పార్టీకి సంబంధించి గెలుపు అనేది దీనిపైన సంచలన సర్వే షాకింగ్ అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఉప ఎన్నిక పోలింగ్ అనేది అనేది ముగియడం జరిగింది కదా. అయితే మూడు పార్టీలు అగ్ని పరీక్షగా పెట్టిందనమాట. ఎందుకంటే అధికార కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఈ నియోజకవర్గాల వైపు కన్నేసాయి. అయితే దీన్ని హస్తగతం చేసుకోవడానికి పోటీ పడ్డాయి. దీన్ని నిలబెట్టుకోవడానికి బీఆర్ఎస్, హస్తగతం చేసుకోవడానికి కాంగ్రెస్, పాగా వేయడానికి బీజేపీ హోరాహోరీగా తలపడ్డాయి అనమాట. బీఆర్ఎస్ శాసనసభ సభ్యుడు మాగంటి గోపీనాథ్ కన్నుమూత వల్ల ఈ నియోజకవర్గాన్ని ఉప ఎన్నిక అవసరమైనటువంటి విషయం కూడా తెలిసిందే. అయితే పద్నాలుగో తేదీన ఓట్లు లెక్కిస్తారు కాబట్టి సిట్టింగ్ బీఆర్ఎస్ తరపున మాగంటి సునీత, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్, బీజేపీ నుంచి లంకాల దీపక్ రెడ్డి తమ అదృష్టాన్ని అయితే పరీక్షించుకున్నారు. అయితే ముగ్గురులో ఓటర్లు ఎవరికి పట్టం కట్టబోతున్నారు అన్నది శుక్రవారం మధ్యాహ్నానికి తేలిపోనుంది. మొత్తం నాలుగు లక్షల మందికి పైగా ఓటర్లు తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై ప్రముఖ సర్వే సంస్థ రైజ్ తన అంచనాలు అయితే వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి వివరాలు అయితే ఆ సంస్థ అధినేత, ఎన్నికల సర్వే నిపుణుడు ప్రవీణ్ పుల్లాట విడుదల చేయడం జరిగింది. అంచనాల ప్రకారం ఇక్కడ కాంగ్రెస్ ఆధిక్యత సాధించబోతుందని, నియోజకవర్గానికి అంటే గెలుచుకోబోతుందని, ఈ విధంగా చూసినా కాంగ్రెస్ పార్టీకే ఎడ్జ్ ఉందని చెప్పేసి, మెజారిటీ డివిజన్లో హస్తం హవా వీస్తుందని చెప్పేసి ఈ విధంగా ఇందులో వచ్చేసి కొన్ని అంటే షేక్పేట షేక్పేటలో నాలాల్లో కాంగ్రెస్ కొంతవరకు వెనకంజ వేసే అవకాశం ఉందని చెప్పేసి ప్రవీణ్ పుల్లాట తెలపడం జరిగింది అనమాట. సో మైనార్టీ ఓటు బ్యాంక్ అధికంగా ఉండే బోరబండలో కాంగ్రెస్కు క్లియర్గా మెజారిటీ లభిస్తుంది. మహమ్మద్ అజరుద్దీన్కి మంత్రివర్గంలో తీసుకోవడం ప్లస్ పాయింట్. చాలా డివిజన్లో మైనార్టీ ఓట్లు డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబట్టి ఈ ఓట్లు కాంగ్రెస్, బీఆర్ఎస్ చెరిసగం పంచుకొని ఉన్నాయి. ఇక అదేవిధంగా ప్రేమ్ నగర్, వెంగళ నగర్, అదేవిధంగా ఎల్లారెడ్డిగూడెం, కళ్యాణ నగర్, మోతీనగర్ డివిజన్లో కాంగ్రెస్కు ఆధిక్యత లభించవచ్చు అనమాట. యాదవ ఓట్లో కూడా ఎటువంటి చీలిక లేదని వారంతా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపించవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే సో ఇక మనకు శుక్రవారం వరకు ఎవరి భవిష్యత్తు ఏంటనేది తెలియబోతుంది. మొత్తం మీద అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరు గెలవబోతున్నారు ఏందనేది కరాఖండిగా ఫలితాలు అయితే రాబోతున్నాయి అనమాట. ఇవన్నీ కూడా సర్వేలు ఆధారంగా ఫలితాలు ఈ విధంగా ఉండవచ్చు, మారవచ్చు అనమాట.